శ్రీ సుహానీ నాథ్ ఇప్పుడు మనకి ఒక సర్ప్రైజ్ ప్యాకేజ్ అనమాట మెగాస్టార్ చిరంజీవి గారి నూట యాభై పైగా చిత్రాలకు సంబంధించిన పేర్లు వాటిలోని డైలాగులు అనర్గళంగా చెప్పి మనల్ని సర్ప్రైజ్ చేయబోతుంది సో థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీబడి ఆన్ స్టేజ్ సుహానీకి మనం స్టేజ్ వదిలేద్దాము థ్యాంక్ యూ సో మచ్ ఇందాక ఓకే పైన ఉన్న అభిమానులందరికీ మొమెంటోస్ ప్రజెంట్ చేయడం జరుగుతోంది మహేష్ గారి ఆధ్వర్యంలో మనం అంటూనే ఉంటాం కదా ఒక కుటుంబంలో ప్రతి ఏజ్ గ్రూప్లోనూ అంటే ఆరు నుంచి అరవై ఏళ్ళ వరకు కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి అభిమాని కాని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు సో అలాంటి అభిమానులు ఇప్పుడు వేదికపైనే మనం చూస్తూ ఉన్నాము సో చిన్నారి శ్రీ సుహాని దగ్గర నుంచి ఎంతోమంది వారి వారికి తెలిసిన కళల ద్వారా వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటూ ఉన్నారు సో మచ్ ఎవ్రీబడి ఆన్ స్టేజ్ సుహానీనాథ్ స్టేజ్ పైనే ఉండి ప్లీజ్ ఒక్కసారి గట్టిగా చెప్పట్లు మన వండర్ఫుల్ కిడ్ శ్రీ ప్లీజ్ ఈ వేడుకకు విచ్చేసిన ముఖ్య అతిథులకు పెద్దలకు పిన్నలకు పాత్రికేయులకు ముఖ్యంగా మెగా విమానలకు నా హృదయపూర్వక వందనములు 1955 ఆగస్టు 22 పశ్చిమ గోదావరి జిల్లా మొగల్ తూరులో శ్రీమతి శ్రీ అంజనాదేవి వెంకటరావు గారికి మొదటి సంతానంగా జన్మించిన శ్రీ కోనదల సము శంకరవర్ గారు అంజని పుత్రుడు ఆ అనుగ్రహంతో మన చిరీవి గారు అంటూ సినీ ప్రస్థానం మొదలుపెట్టి మన ఊరి పాండవులు తాయారమ్మా బంగారయ్య కుక్క చెప్పు కొత్త అల్లుడిగా ఐ లవ్ యు అంటూ తన నడ జీవితానికి పటిష్టంగా పునాదురాళ్ళు వేసుకుని ఇది కథ కాదు అంటూ శ్రీరాము బంటుగా చిల్లిప్పి కోతల రాయుడిగా అగ్ని సంస్కారంతో కొత్త రౌడీ రౌడి చండి ప్రియ ఆరణి మంటలతో జాతర చేసి మనసున్న మోసగాడిగా పౌరుషానికి పున్నమి నాగుల నకిలీ మనిషిగా కాలి మాత ఆశీస్సులతో తాతయ్య ప్రేమ లీలలాడి లా ఇన్ సింగపూర్ అంటూ విదేశాలలో కూడా తన ప్రేమ తరంగాలను మగువల అంతరంగాలలో నాటి ఇయనే నా మొగుడు కావాలి అంటూ వెంటపడేలా చేసి అందరిది ఒకే రక్త బంధంగా ఆడవాళ్ళు మీకు జోహార్లు అంటూ వారికి అండగా నిలిచి ప్రేమ నాటకం కాదు నిజమంటూ పార్వతీ పరమేశ్వర్ల సాక్షిగా నలభై ఏడు రోజులు దేశ పోని తోడు దొంగలను ఏరి తిరుగులేని మనిషిగా న్యాయం కావాలి అంటూ ఊరికిచ్చిన మాట నిలబెట్టుకొని రాణి కాసుల రంగమ్మను శ్రీరస్తు శుభమస్తు అంటూ ప్రియాతో ప్రేమను పంచి చట్టానికి కళ్ళు లేవు అదేనండి మన సురేఖమ్మని పరిణయమాడి రాధా మై డార్లింగ్ అంటూ టింగరంగడిగా పట్నం వచ్చిన పతివ్రతలతో బిల్లారంగా యమకింకరుడు ముండి ఘటంగా మంచు బలకిలో ఊరేగి బంధాలు అనుబంధాలు కలుపుతూ ప్రేమ పిచ్చోళ్ళు పల్లెటూరు మునిగాడు అభిలాషలతో మంత్రి గారి వ్యంగుడు సంఘర్షణ అల్లెల్లో వస్తున్నారతో గుండాల గుండెల్లో హీరోల దేవాంతకుడు మహానగరంలో మాయగాడుగా ఛాలెంజ్ చేసి ఇంటి గుట్టు రట్టవ్వకుండా నాగు అగ్నిగుండం రిస్తం చట్టంతో పోరాడంతో నేను దొంగ కాదు చిరంజీవి అని నిరూపించుకొని జ్వాలాపుటి రక్తసింధూరం అడవి దొంగ వంటి సూపర్ హిట్లతో లతో నిలిచి కిరాతకుడు కొండవీటి రాజా మగదేరుడితో తన వాటను మరింత వేగం పెంచిన మన చెంటబ్బాయి రాక్షసుడు ధైర్యవంతుడిగా చాణక్య శబదం చేసి దొంగమగుడు ఆరాధన చక్రవర్తి పసివాడి ప్రాణంతో ట్రెండ్ సృష్టించి స్వయం కృషి చూపుదంగా మంచి దొంగ రుద్రమైన యమునికి మగుడు ఐడి నంబర్ 786 మనము దంగం త్రినేత్రుడు యుద్ధభూమి కాస్టోట్పురం పోలీస్ స్టేషన్ తో గ్యాంగ్ లీడర్ గా న్యూ ట్రెండ్ సెట్ చేసి రౌడీ ఎలుడు గరాణముకుడు ఆపదలో ఉన్న వారికి ఆపద్ బాండవడిగా ఆస్క గుండ రాజు తోమేస్త్రి మాస్ మసారలతో మెకానికల్డు ముగ్గురుమున గాళ్ళు ఎస్పి పరశురామ్ ద జెంటిల్మెన్ గా మామగారి అల్లూరామలింగయ్య గారు అల్లుడా మసాక అని గర్వించేలా బిగ్ గారు ఉన్నారు చూడాలి ఉంది స్నేహం కోసం ఇద్దరు మిత్రలతో మనమేగా అన్నయ్య హాన్సప్ శ్రీ శ్రీమంజనాధ అనుగ్రహంతో పవర్ స్టార్ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని స్టార్ శ్రీ అర్జున్ సుప్రీం హీరో సాయి గారిని మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారిని తేజ్ గారిని ఇలా మెగా హీరోలను అందించడమే మెగా పవర్ స్టార్ శ్రీ రామ్ చరణ్ గారిని గ్లాబర్ స్టార్ గా తీర్చిదిద్దిన ఉత్తము డాడీగా చిత్త శ్రీ ముఖేంద్రశీరుడిలో సమాచారం రక్షించే ఠాగూర్ అన్యాయానికి అంజిగా డాక్టర్లే కాదు సినిమాలతో కూడా జప్పులు తగ్గించవచ్చునని శంకర్ దాదా ఎంబీబీఎస్ తో నిరూపించిన మన అందరివాడు जय चिरंजीवा अनुवचुनी चैलेंज शंख तथा जिंदाबाद मगदीराज जगतगुरु आदि शंकर ब्रूसविलो नजदीके కొంత కాలం विश्राम ध्यानंतरम बॉस इज बैक ఇచ్చి कैदी नंबर 150 తో रिगाडले बत्तल कुटी सैरान नरसिंहారెడ్డి అనువచుకొని అందరికి आचार्यगा కష్టాలకు కూడా సుఖాలను పరిచయం చేస్తున్న బోలా శంకరుడు మా అన్నయ్య శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు అల్లు పెరగని సెలయేడి ప్రవాహంలా మొదలైన మీ సినీ జీవితం కలువల కలవర కలువల కలవరపడే మీ కనుల అభినయంతో మయూరాలే నిబ్బెరపోయే మీ నాట్యంతో హంసలు కూడా అసూయపడే మీ అనుకువ నిజాయితీతో తెలుగు చిత్రసీమకే నిలువత్తు ఒడియై యువత నాలడు తరతరాలు నడిపించే వరవడియై మీరు చేసిన చేయించు నేత్రదానం అందుల జీవితాలలో నిషీదిలో ఉషాదయంల మీరు సంకల్పించిన నేత్రదానం ఆపదలో ఉన్న వాళ్ళకు వెన్నెల వెలుగుగా మార్చి మా అందరి మనసుల్లో సుస్థిర స్థానం మార్పర్చుకున్న జగదేక వీరుడు కుక్క తిప్పుకోకుండా అనర్గళంగా చెప్పిన నీకు కాదు యాక్చువల్లీ నాకు దాహం వేస్తుంది విన్నవాళ్ళకి అండ్ అందరు మేగా ఫ్యాన్స్ అందరు తరఫు నుంచి చిడి వండర్ఫుల్ మీ ప్రేమకి అంటే మా బాస్ చూస్తుంటే మాత్రం నిజంగా చాలా ఓవర్వెల్ గా ఫీల్ అవుతుంది మెగాస్టార్ గారే గర్వపడే ఒక అభిమాని అని చెప్పాలి థ్యాంక్ యూ సో మచ్ ఒక్కసారి గట్టిగా సో ఇప్పుడు చాలా